ఒక చిన్న పట్టణంలో ఆకాష్ అనే అబ్బాయి ఉండేవాడు. అతను చాలా తెలివైనవాడు కాదు. క్లాస్లో టాప్ ర్యాంక్ కూడా కాదు. అతని పేరు ఫలితాల బోర్డులో మొదటి పేజీలో ఎప్పుడూ కనిపించేది కాదు. కాని అతనికి ఒక చిన్న అలవాటుంది. రోజూ ఒక్కడుగు ముందుకు వేయడం. 10వ తరగతి మొదటి రోజు టీచర్ అడిగారు, మీరు పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు? ఎవరైనా డాక్టర్ అన్నారు, ఎవరైనా ఇంజనీర్ అన్నారు, ఎవరైనా ఐఏఎస్ అన్నారు. ఆకాష్ నెమ్మదిగా అన్నాడు, నేను ప్రతిరోజూ నిన్నటికంటే మెరుగ్గా ఉండాలనుకుంటున్నాను. అందరూ నవ్వారు. అది కూడా ఏదైనా లక్ష్యమా అన్నారు. ఆకాష్ మౌనంగా ఉండిపోయాడు. మొదటి యూనిట్ టెస్టొచ్చింది. ఫలితాలొచ్చాయి. ఆకాష్కు 100లో 42 మార్కులొచ్చాయి. స్నేహితులు చెప్పారు, ఇంత చదివి కూడా 42? అతను బాధపడ్డాడు. కాని ఆ రాత్రి ఒక నిర్ణయం తీసుకున్నాడు. నాకు 100 మార్కులు రావాల్సిన అవసరం లేదు. రేపు 42 నుండి 45కు వెళ్ళాలి చాలు. మరుసటి పరీక్షలో అతనికి 47 వచ్చాయి. అది ఎవరికీ పెద్ద విషయం కాదు. కాని ఆకాష్కు అది విజయం. రోజూ 30 నిమిషాలు చదవడం ప్రారంభించాడు. తరువాత అది 1 గంట అయ్యింది. తరువాత 2 గంటలు. ఎవ్వరూ గమనించలేదు, ఎవ్వరూ చప్పట్లు కొట్టలేదు. కాని అతను ఆపలేదు. అతని స్నేహితులు ఒకరోజు ఉత్సాహంగా చదివి 3 రోజులు వదిలేస్తారు. ఆకాష్ మాత్రం చిన్నగా, నెమ్మదిగా, కాని నిరంతరం ముందుకు వెళ్లేవాడు. ఇంటర్మీడియట్లో మొదటి సంవత్సరం పరీక్షలొచ్చాయి. మొదటి సెమిస్టర్లో అతనికి సరాసరి మార్కులు మాత్రమే వచ్చాయి. చాలామంది చెప్పారు, నీ వల్ల కాదురా ఇది. అతను నవ్వి అన్నాడు, ఇంకా పూర్తి కాలేదు. రెండో సంవత్సరం వచ్చేసరికి అతను టాప్ 5లోకి వచ్చాడు. ఎవరూ నమ్మలేదు. ఎలా అని అడిగారు. అతనొక్క మాటన్నాడు, నిరంతర ప్రయత్నం. అతని గది గోడపై ఒక పేపర్ అంటించి ఉండేది. దానిపై ఇలా వ్రాసి ఉండేది, రోజూ ఒక్కడుగు. అది చిన్న వాక్యం, కాని అతని జీవితాన్ని మార్చింది. కాలేజీ రోజులొచ్చాయి. చాలామంది మొదటి సంవత్సరం ఉత్సాహంగా చదివి తర్వాత అలసిపోయారు. ఆకాష్ మాత్రం రోజూ 1% మెరుగవ్వడం లక్ష్యంగా పెట్టుకున్నాడు. ఒకరోజు మోటివేషన్ ఉండదు, ఒకరోజు అలసట ఉంటుంది, ఒకరోజు నిరాశ ఉంటుంది. కాని అతను ఒక విషయం అర్థం చేసుకున్నాడు. మోటివేషన్ తాత్కాలికం, కాని క్రమశిక్షణ శాశ్వతం. ఫైనల్ ఇయర్ వచ్చింది. క్యాంపస్ ఇంటర్వ్యూలు మొదలయ్యాయి. మొదటి ఇంటర్వ్యూలో రిజెక్ట్ అయ్యాడు. రెండో ఇంటర్వ్యూలో కూడా రిజెక్ట్ అయ్యాడు. మూడో ఇంటర్వ్యూలో కూడా. స్నేహితులు నిరుత్సాహపడ్డారు. కాని అతను తన గదికి వెళ్ళి అదే పేపర్ చూశాడు. రోజూ ఒక్కడుగు. మరుసటి రోజు తన బలహీనతలు రాసుకున్నాడు. స్పీకింగ్ ప్రాక్టీస్ చేశాడు. టెక్నికల్ స్కిల్స్ మెరుగుపర్చుకున్నాడు. ప్రతిరోజూ కొంచెం, కొంచెం, కొంచెం.
ఐదో ఇంటర్వ్యూలో అతనికి జాబ్ వచ్చింది. పెద్ద కంపెనీ కాదు, చాలా పెద్ద శాలరీ కాదు, కాని అది అతని విజయం. ఎందుకంటే అది ఒక్కరోజు కృషి ఫలితం కాదు, అది వందల రోజుల చిన్న ప్రయత్నాల ఫలితం. ఏళ్ల తర్వాత అతను అదే కంపెనీలో టీం లీడర్ అయ్యాడు. కొత్త స్టూడెంట్స్కి ఒక సెమినార్లో ఇలా అన్నాడు: మీరు ఒక్కసారిగా మారాల్సిన అవసరం లేదు. మీరు రోజూ 10 గంటలు చదవాల్సిన అవసరం లేదు. ఒక్కరోజులో టాప్ అవ్వాల్సిన అవసరం లేదు. కానీ ప్రతిరోజూ ఆపకండి. నిన్నటికంటే 1% మెరుగవ్వండి. ఎందుకంటే చిన్న మార్పులు పెద్ద ఫలితాలిస్తాయి. ప్రియమైన విద్యార్థులారా, మీరిప్పుడు 40 మార్కుల్లో ఉన్నా, మీరిప్పుడు రిజెక్ట్ అయినా, మీరిప్పుడు సగటు స్టూడెంట్ అయినా, అది మీ ఫైనల్ కాదు. ప్రశ్న ఒక్కటే: మీరు రేపు ఒక్కడుగు వేస్తారా? నిరంతరంగా వేస్తారా? ఎందుకంటే విజయం వేగంగా పరిగెత్తేవారికి మాత్రమే కాదు, ఆపకుండా నడిచేవారికి కూడా దొరుకుతుంది. రోజూ ఒక్కడుగు, చిన్న అడుగు, కాని ఆపని అడుగు. అదే నిజమైన విజయరహస్యం.